Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
గుంతకల్ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా ప్రజలు ఈ మండపాల దగ్గర కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ముందుగా ఈ మండపాలు పెట్టు ఆర్గనైజర్స్ ఆ మండపాల దగ్గర తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అందులో ముఖ్యంగా ఈ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉందో ఆ ఎలక్ట్రిసిటీని ప్రాపర్గా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో పర్మిషన్ తీసుకొని తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండపాల దగ్గర నైట్ టైంలో అక్కడే నైట్ హాల్ట్ చేసే విధంగా ఒక నలుగురు వ్యక్తులు పడుకునే విధంగా ఈ ఆర్గనైజర్స్ చూసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయగల చేసి నిఘా ఉంచితే అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా జరగ జరగకుండా ఉన్న అవకాశం ఉంటుంది. సో అందరూ కూడా సీసీ కెమెరాలను మండపాల దగ్గర ఏర్పాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ యువత ముఖ్యంగా ఈ నిమజ్జనం సమయంలో ఎక్కువగా ఈ డీజేలు పెట్టుకొని డ్యాన్సులు వేస్తూ అల్లర్లు చేస్తూ గొడవలు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఎవరు కూడా ఈ అల్లర్లు గొడవలకి తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈ వినాయక చవితిని జరుపుకోవాలని కసాపురం పోలీస్ స్టేషన్ తరఫున అందరికీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడైనా శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా అల్లర్లు జరిగినా గొడవలు జరిగినా ఆ కన్సర్న్డ్ ఆర్గనైజర్స్ మీద వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం తీసుకుంటారు. అలా ఎలాంటి అల్లర్లు జరగకుండా కన్సర్న్డ్ ఆర్గనైజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు దానిని ఎలాంటి అల్లర్లు జరగకుండా చూసుకునే బాధ్యత వాళ్ళ మీద ఉంటుందని తెలియజేస్తున్నాను. చివరిగా అందరికీ గుంతకల్ పట్టణ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.